Hello friends, welcome back to our channel. ఈరోజైతే ఆమ్లెట్ చపాతీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేసి మీకు షేర్ చేయబోతున్నాను. అది కూడా మా హస్బెండ్ ప్రిపేర్ చేశారు. చాలా బతిమలాడాను చెయ్యమని, చేశారు. చూడండి ఏ విధంగా చేశారో. మధ్యలో కూడా నేను కొంచెం వాయిస్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం కామెడీగా ఉంటుంది వీడియో, కామెడీగా మాట్లాడుతూ వీడియో చేశాము. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మేము ఏ విధంగా చేస్తామనేసి. ముందుగా అయితే మనం చపాతీ పిండిని కలిపి పెట్టుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కల్ని, కొత్తిమీరని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వీడియో పూర్తి వరకు చూడండి, తప్పకుండా బాగుంటుంది, నచ్చుతుంది.
ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి, తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి, తర్వాత ఇదేదో అంటారు దీన్ని, కొత్తిమీర కూడా వేసుకోవాలి. తలకాయ మీద ఇట్లా కొట్టి ఇట్లా అన్ని చోట్ల కొట్టినామంటే పగిలి కింద పడుతుంది, జాగ్రత్తగా వేసుకోవాలి. ఒక్కోసారి ఇట్లా కూడా అవుతుంది, జాగ్రత్తగా చూసుకుని చేసుకోవాలి. తర్వాత ఏమైనా నన్ను అడుగు.
మొత్తం త్రీ ఎగ్స్ కదా.
త్రీ ఎగ్స్ ఆమ్లెట్ ఓనండి,
ఏంది
ఫీమేల్స్కి కాదు ఇది, ఓన్లీ మేల్స్.
ఓన్లీ మేల్స్కేనా?
మేల్స్ ఆమ్లెట్ అంటారు దీన్ని. ఇది వేసిన తర్వాత కారం, ఉప్పు, పసుపు, ఇంక ఏది కావాలంటే అది వేసుకోవచ్చు అనమాట. అది
ఆమ్లెట్ మాత్రం పర్ఫెక్ట్. సగం స్పూన్ అంతా కారం,
మీకు నచ్చితే డబ్బా వేసుకోవచ్చు ఉప్పు, లేకపోతే సగం కూడా వేసుకోవచ్చు. ఉప్పు తినేటోళ్ళకి ఉప్పు, ఉప్పు వద్దన్న వాళ్ళకి ఏం వేసుకోవచ్చు.
కొద్దిగా ధనియాల పొడి,
ఏదో పౌడర్ కనిపించింది వేసిన, పచ్చగా ఉంది.
టమాటాలు వేసినావా?
ఏదో మసాలాలు కూడా కనిపిస్తున్నాయి, మసాలాలు కూడా
చికెన్ మసాలా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొద్దిగా పెప్పర్ పౌడర్ వేస్తున్నారు, కొద్దిగా ఉప్పు, కారం, తర్వాత చికెన్ మసాలా పౌడరు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత టమాటా ముక్కల్ని వేసి మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత రెండు తవాస్ అయితే ఇక్కడ పెట్టాము. చపాతీ కాల్చుకునే తవాస్ని తీసుకొని రెండు పెట్టుకున్నాము. ఎందుకంటే ఒక స్టవ్ పైన చపాతీ కాల్చుకోవాలి, ఇంకొక స్టవ్ పైన మనం ఆమ్లెట్ వేసుకోవాలి కాబట్టి. మా హస్బెండ్ అయితే ఇలానే చేశారు. మేము రెగ్యులర్గా అయితే తినాము, అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాము.
కానీ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మా హస్బెండ్ చేసింది కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా రెండు వైపులా చపాతీని కాల్చుకున్న తర్వాత ఆమ్లెట్ పైన వేసుకున్నారు ఇక్కడ చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేసి నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నిజంగా అండి వీడియో కోసం అయితే చాలా బతిమలాడాను మా హస్బెండ్ని నేను, బతిమలాడితే చేశారు. తప్పకుండా చూడండి, పూర్తి వరకు లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంతే అండి ప్రాసెస్ అయితే, మేమైతే ఇలాగే చేసుకుంటాము. అంతే అండి, ఎంతో రుచికరమైన ఆమ్లెట్ చపాతీలు రెడీ అయిపోయాయి. ట్రై చేసి ఎలా వచ్చినాయి అనేసి కమెంట్ సెక్షన్లో చెప్పేయండి.